హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది చాలా మందికి చికెన్ అంటే ఇష్టము, అట్లాగే చికెన్ లివర్ అంటే కూడా కొంతమంది ఇష్టపడతారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ రెసిపీ. అంటే సింపుల్గా 10 అంటే 10 నిమిషాలల్లా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. అంటే చికెన్ లివర్ కూడా కొంతమంది ఇష్టపడతారు, అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా చేసుకునేది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను దీనికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. అది తీసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే నేను ఫ్రై చేస్తున్నాను కనుక నేను కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీరు కర్రీ లెక్క చేసుకోవాలని అనుకుంటే మాత్రం దీన్నే కర్రీ లెక్క కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం డ్రై చేసేకి నేను ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే ఉల్లిగడ్డ మొత్తము బ్రౌన్ కలర్గా వచ్చే వరకు వేయించుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కనుక. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అట్లాగే ఉల్లిపాయలు నీట్గా అంటే గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు, అంటే పసుపు అంటే కలర్ కోసమే. ఒకవేళ మీరు పసుపు స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే కొంతమంది అంటే స్కిప్ చేస్తారు. అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా అని అంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇది మొత్తం అంతా వేగిపోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ముందే మనం కడిగి పక్కన పెట్టేసుకున్న లివర్ ఇందులోకి వేసుకుందాము. ఇది నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి అని అంటే నేను తీసుకున్న ఆయిల్ సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది వేగుతున్నప్పుడు మనకు ఒకటి చిటపటలాడే సౌండ్ వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాం కనుక లివర్ వేగుతున్నప్పుడు, చికెన్ లివర్ వేగుతున్నప్పుడు ఒక చిటపట అనే సౌండ్ వస్తుంది. అది మనకి నూనె పైకి చిట్లకుండా చూసుకొని వేయించుకోవాలి. ఇది మొత్తం హై ఫ్లేమ్లో మాత్రమే, అంటే మొత్తం అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా, అంటే లివర్కు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను అంటే వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఇప్పుడు చికెన్ లివర్ అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. నేను నా 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం చికెన్ లివర్ కనుక అది కొంచెం కౌసు ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు. ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ వేగిపోయింది కనుక మనం ఆయిల్లోనే వేయించుతున్నాను నేను. అంటే ఆయిల్ అంటే మొత్తం మాడిపోకుండా ఉప్పు కారం వేసినాక ఎప్పుడే కానీ ఫ్రై చేసినప్పుడు ఒక చిన్న టిప్ అండి, ఏంటంటే అది మనం లో ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే కారం తొందరగా మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో ఫస్ట్ వండినట్టు ఇప్పుడు దీన్ని వండాల్సిన అవసరం లేదు, లో ఫ్లేమ్లో పెట్టేసి వండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చికెన్ మసాలా, ఏ చికెన్ మసాలా అయినా పర్వాలేదు, అది వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మనకు అడుగంటకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కారం, ఉప్పు కారం వేసినాం కదా, అది అంటే మాడిపోకుండా చూసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినాం కనుక కొంచెం మాడుతుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ, ఇంకోటి అంటే ఓవర్గా కూడా కుక్ అయితే మొత్తం లివర్ అంతా ఇట్లా పీసులు పీసులు అయిపోతుంది. అట్లా కాకుండా అంటే మనకు జాగ్రత్తగా అంటే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది అన్నంలకే కానీ చపాతీలకే కానీ బాగుంటుంది. ఇది చాలా మంది అంటే కొంతమందికి చికెన్ లివర్ అంటే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ చికెన్ ఫ్రై చూపిస్తున్నాను, లివర్ ఫ్రై. అంటే ఒక రకంగా చెప్పాలంటే రైస్లో కూడా బాగుంటుంది, అట్లాగే చపాతీలకి నాన్లకు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి రెడీ అయిపోయింది, అంటే అంతా వేగిపోయింది లివర్ అంతా. ఇప్పుడు ఇందులోకి ముందే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని అంటే ఫ్లేమ్ తగ్గించేస్తే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు అట్లాగే వదిలేయాలి. అంటే మనం కొత్తిమీర వేసుకున్నాం కనుక అది కూడా కొంచెం వేగుతుంది. ఇది ఒక వారం నుంచి అంటే ఒక వారం 10 రోజులు కూడా నిల్వ ఉంటుంది ఒకవేళ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా. ఇది అంటే చాలా సింపుల్గా 10 అంటే 15 నిమిషాలలో అయిపోతుంది. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. I hope మీకు నచ్చుతుంది అని అనుకుంటాను. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీకే అంటే తెలుస్తుంది. I hope మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది అని చెప్పేసి. సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ఇంకా అంటే ఇది సింపుల్గా అంటే 10 అంటే 10 నిమిషాలలో అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా రెసిపీ. ఇంకొక రెసిపీ తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మంచి మంచి ఐటమ్స్ తోటి మేము ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, I hope మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందని. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.